ప్రతి మహిళకి పద్దెనిమిదేళ్లు నిండిన తర్వాత పదహైదు వందల రూపాయలు నెలకిస్తామని చెప్పారు. సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ప్రతి మహిళకు ఇస్తామని చెప్తే అది చాలా పెద్ద బడ్జెట్టే. కానీ కనీసం ఆ మాత్రం క్యాలిక్యులేషన్ మీరు చేసుకోలేకపోయారా? ఎన్నికలప్పుడు మీరే కదా ఊదరగొట్టారు, ప్రతి మహిళను మేము శక్తివంతురాలని చేస్తామని. మరి అలాంటప్పుడు ఎంత ఖర్చు అవుతుందో మీకు తెలియదా? ఇప్పుడు రాష్ట్రాన్ని అమ్మేయాలి, ఆ పథకాన్ని అమలు చేయాలి చేయాలంటే అని మీ మంత్రులే మాట్లాడుతున్నారు అంటే, దానికి పీ ఫోర్ తో లింకు పెడుతున్నారు అంటే మీ అసమర్థతే కదా. పీ ఫోర్ తో లింకు పెడతాము అని మీరు ఆ రోజు చెప్పలేదు కదా. ఈ రోజేమో పీ ఫోర్ కేమో దాతలు ఉంటే డబ్బులు వస్తాయి, దాతలు లేకపోతే డబ్బులు రావు. అంటే ఆ పథకం అమలు కాదు. దాదాపు రెండు కోట్ల మంది మహిళలకు అమలు కావాల్సిన పథకం కనీసం లక్ష ఎనభై వేల మహిళలకైతే అమలు కావాలి కదా. మరి ఇప్పుడు మీరు అన్నిటికీ లింకు పెడుతున్నారు, పీ ఫోర్కి లింకు పెడుతున్నారు, రాష్ట్రానికి అమ్ముకోవాలి అని మాట్లాడుతున్నారు అంటే మీకు ఎంత చిత్తశుద్ధి ఉన్నట్టు? మరి సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ అయిందనక ఏమనాలి? రైతుల విషయానికి అన్నదాత సుఖీభవ అన్నారు. తొంభై మూడు లక్షల మంది రైతులు ఉంటే మీరు ఇస్తున్నది ఎంతమందికి? నలభై ఏడు లక్షల మంది రైతులకి. మిగతా అందరికీ టోపీ పెట్టినట్టే కదా. తల్లికి వందనం, తల్లికి వందనం పథకం ప్రకారం ఎనభై ఏడు లక్షల మంది విద్యార్థులు ఉంటే మీరు ఇస్తున్నది అరవై ఏడు లక్షల మందికి. అన్నిట్లో కోతలు పెట్టుకుంటూ పోతే మిమ్మల్ని ఏమనాలి? మీ చిత్తశుద్ధి కనిపించడం లేదు. మళ్ళీ చెప్తున్నాం, సూపర్ సిక్స్ యథావిధిగా మీరు ఎలా మాటిచ్చారో, నిరుద్యోగ భృతి మీరు ఇంతకు ముందు కూడా మాటిచ్చారు. పోయిన ఎలక్షన్లలో టూ థౌజండ్ ఫోర్టీన్లో ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా చంద్రబాబు గారు ఇదే మాట ఇచ్చారు, నిరుద్యోగ భృతి ప్రతి నెల ఇస్తామని చెప్పారు. అప్పుడు ఇవ్వలేదు, ఇప్పుడు ఇచ్చేటట్టు కనిపించటం లేదు. మేము ఉద్యోగాలు ఇస్తాము ఇస్తాము అంటున్నారు. కనీసం యాభై లక్షల మంది బిడ్డలు ఉన్నారు ఉద్యోగాలు లేక. కనీసం మీరు ఉద్యోగాలు ఇచ్చే వాళ్ళకి ఎప్పుడు ఇస్తారో తెలియదు. పోనీ ఇరవై లక్షలు ఇస్తారా? ఎంతమందికి ఇస్తారు? ఇచ్చే ఇచ్చే ఇంతవరకు కన్నా మీరు నిరుద్యోగ భృతి ఇవ్వాలి కదా. అటు ఉద్యోగము రాదు, నిరుద్యోగ భృతి రాదు. మరి మీరు ఇచ్చిన మాటేమో ఏరు దాటేంత వరకే ఓడమల్లన్న, ఏరు దాటిన తర్వాత ఓడమల్లన్న.